అండి, welcome to my channel. చాలా చాలా టేస్టీగా ఉండే సర్వపిండి రెసిపీ ఈరోజు ఎలా చేయాలో చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. సిస్ నాకు మెసేజ్ పెట్టింది, ఒకసారి సర్వపిండి వీడియో చేసి పెట్టండి అక్క అని. సో ఆమె కోసం ఈ వీడియో అనమాట. మనము ఏదైనా సరే ఒక గ్లాస్ తీసుకొని, నేనైతే ఈ గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్ బియ్యపిండి అంటే ఫ్రెష్గా ఉన్న బియ్యపిండి అయితే తొందరగా నీట్గా వస్తుంది సర్వపిండి. ఒకవేళ చాలా రోజులు అయింది అనుకోండి, అది అతుక్కపోతుంది. ఫ్రెష్గా బియ్యపిండి తీసుకొని దాంట్లో తగినంత ఉప్పు, కారము, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగినటువంటి కొత్తిమీర, దీంట్లోనే కొన్ని ఆనియన్స్ వేస్తున్నాను, సన్నగా కట్ చేసిన ఆనియన్స్. తర్వాత ఒక పచ్చిమిర్చి. మీరు ఎండు కారం బదులు పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ నాకు అలా టేస్ట్ కొంచెం అంత ఇష్టం ఉండదు అనమాట. ఇట్లా మనం కట్ చేసి వేసినాం అనుకోని తింటూ ఉంటే పంట కింద మంచిగా ఉంటుంది టేస్ట్. తర్వాత నానబెట్టిన పెసరపప్పు వేసుకోవాలి. మనము సర్వపిండి చేస్తాము 1 అవర్ తర్వాత అన్నప్పుడు ఒక గంట ముందే ఈ పప్పు నానబెట్టుకోవాలి. మీరు ఈ పెసరపప్పు ప్లేస్లో శనగపప్పు కూడా యూస్ చేయొచ్చు. ఆ రెండు కూడా ఇష్టం లేకపోతే రెండు కూడా స్కిప్ చేసేయండి. మొత్తం ఒకసారి కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ రొట్టె పిండి, మనం జొన్న రొట్టె చేస్తాం కదా, సేమ్ అదే ప్యాటర్న్లో పిండి రెడీ చేసుకోవాలి. మీరు పిండి కలిపేటప్పుడే జీలకర్ర వేసుకోండి. వీడియో స్కిప్ అయిపోయింది, నేను కూడా మర్చిపోయినా, లాస్ట్లో వేసాను అనమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత పిండి ఇలా ఉండాలి, ముద్ద అనేది ఇట్లా అనిపించాలి మనకు. మీరు ఏదైనా సరే గిన్నెనే కానీ లేకపోతే బాండిలో కానీ ఏదైనా దేంట్లోనైనా సరే ఇది సర్వపిండి మనం చేసుకోవచ్చు, ఈజీగా చేయొచ్చు. నేనైతే ఒక కడాయి తీసుకుంటున్నాను. దీనికి ఫస్టే ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేయాలి. తర్వాత మెల్లమెల్లగా వీడియోలో చూపిస్తున్నట్టు చేత్తో ఒత్తుకోవాలి అంతా కూడా. సింపుల్గా చేయొచ్చు అండ్ ఇది హెల్త్ కూడా చాలా మంచిది. బియ్యపిండి, ఆనియన్స్, కొత్తిమీర, జీలకర్ర చిన్నపిల్లల కానుంచి పెద్దవారి వరకు ఎవరికైనా ఇది మంచి ఫుడ్ అనమాట. ఆయిల్ ఎక్కువ పట్టదు. తర్వాత బ్రేక్ఫాస్ట్కి బాగానే ఉంటుంది, ఈవినింగ్ స్నాక్స్ కూడా మంచిగానే ఉంటుంది. ఇలా మొత్తం పెట్టిన తర్వాత మధ్య మధ్యలో హోల్స్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని స్టవ్ పైన ఒక చిన్న మూత దాని మీద పెట్టుకొని స్టవ్ సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకోవాలి. హైలో పెట్టినామంటే మాడిపోతుంది. ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడే మనకు ఇది నీట్గా వస్తుంది, లేకపోతే అతుక్కపోతుంది. ఇలా నెమ్మదిగా ఒక్కో వైపు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మధ్యలో ఒకసారి మీకు ఒకవేళ రాదు అనిపిస్తే చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒకసారి ఇలా అన్నం అంటే గరిటెతోటి వస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది. దీన్ని వేడి వేడిగా ఉన్నప్పుడు పెరుగుతో తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా గిన్నెకు కానీ లేకపోతే కడాయి కానీ కాకుండా సింపుల్గా రావాలి అనుకుంటే మీ దగ్గర దోశ పెన్నం ఉంటుంది, లేకపోతే నార్మల్గా రొట్టెలు చేసే పెన్నం కూడా ఉంటుంది కదా, దాని మీద ఆయిల్ వేసి సేమ్ ఇదే ప్యాటర్న్లో హోల్స్ పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని పైనంగా పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని కాల్చుకుంటే సూపర్గా వస్తుంది. నన్ను అడిగితే ఈ గిన్నెకి కానీ లేకపోతే కడాయికి కానీ పెట్టిన దానికంటే దోశ పెన్నం మీద చేస్తే అయితే ఈజీగా వస్తుంది. అది చూడండి ఎంత ఈజీగా లూజ్గా వచ్చేసింది, అప్పుడే తొందరగా కాలిపోతుంది. మీకు అట్లా ప్రాసెస్ ఛాన్స్ సేపు అయింది అనుకుంటే ఇట్లా దోశ పెన్నం మీద ట్రై చేయండి, కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి. వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు కావాలి. Thanks for watching.